స్వేరోస్ నాయకులపై తప్పుడు కేసులు ఎత్తివేయాలని గత కొద్ది రోజుల క్రితం తెలకపల్లి మండల కేంద్రంలో ఉన్న మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులకు అస్వస్థతకు గురైన విషయం తెలుసుకున్న వెంటనే స్వేరోస్ నాయకులు వారిని పరామర్శించడంతో వారిపై తప్పుడు కేసులు వేయడం జరిగింది. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఆదివారం ఓ ప్రైవేట్ ఫంక్షన్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ రష్మి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల పక్షాన వసతులు కల్పించాలని అడిగిన నాగర్కర్నూల్ జిల్లా స్వేరోస్ ప్రధాన కార్యదర్శి రెడ్డపాకుల శివశంకర్ పై కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. తప్పుడు కేసులు స్వేరోస్ని వేయలేమని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా జాయింట్ సెక్రటరీ మిద్దె ధర్మరాజు మాట్లాడుతూ రాజకీయ కుట్రతోనే శివశంకర్ పై తప్పుడు కేసు నమోదు చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డపాకుల శివశంకర్, ఉపాధ్యక్షులు వడ్డెమాన్ మోహన్, కోశాధికారి బోలే రమేష్, కృష్ణ, సంపత్ కుమార్, మల్లేష్, రాము, కాసిం, రాజు, వీరస్వామి, రమేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు తెల్కపల్లి మండల కేంద్రంలో సా మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగిందని కొందరు సమాచారం మాకు ఇచ్చారు. దానిపైన మేము వెంటనే అక్కడ తెల్కపల్లి మండల కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. మరి ఆ విద్యార్థులు ఎక్కడున్నారు వాళ్ళని చూద్దామని మేము వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో లేరు. గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ కాదని ఒక్క కిలోమీటర్ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కి మరి ఎవరికి తెలియకుండా హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అదే విషయాన్ని ప్రెస్ ముఖంగా మేము ఒక వీడియో ద్వారా వీడియో ద్వారా మేము ప్రశ్నించినాం. దయచేసి తక్షణమే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ విద్యార్థులకు పక్కా బిల్డింగ్ చేయించండి, ప్రభుత్వం నుంచి ఏ వసతులు ఉన్నా కానీ వీళ్ళకి సౌకర్యం కల్పించండి ఆ వీడియో అని ఆ వీడియో ద్వారా మేము మాట్లాడినాం. ఆ వీడియో ఉదయాన్నే టీ news ద్వారా తర్వాత వివిధ మాధ్యమాలలో ప్రచురించబడింది. దానికి గాను మరి కుట్రపూరితంగా రాజకీయంగానే మా పైన దాడి జరిగిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మరి మేము ప్రశ్నిస్తే మా పైన ఈరోజు తెల్కపల్లి మండల పోలీస్ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేశారు. సోషల్ మీడియాలో ప్రచారం తప్పుడు ప్రచారం చేశామని మేము అడగడం తప్పే తప్పైనట్టుగా మా పైన కేసులు బనాయించారు. ఈరోజు ఈరోజు నా పైన తర్వాత ఇక్కడ ఎవరైతే news రీడర్ శ్రీ శంకరాచార్య మీద తర్వాత వినోద్ గౌడ్ అన్న పేరు మీద ముగ్గురు మీద కేసు ఫైల్ చేశారు. మేము ఏమని చేశాం అంటే విద్యార్థులకు న్యాయం చేయమని అడిగినందుకే నా మా పైన కేసులు బనాయించేది. మళ్ళీ విచిత్రంగా ఉంది కేసు ఫైల్లో ఏంటంటే రష్మి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే గతంలో పర్మిషన్ లేకుండా శివశంకర్ అనే వ్యక్తి పర్మిషన్ లేకుండా మీ మా హాస్టల్లోకి వచ్చిండు, మా విధులకు ఆటంకం కలిగించిండు అని మా పైన తప్పుడు కేసు. ఇంకా ఇది విచిత్రం ఏంటంటే దానికి సంబంధం లేని కేసు మా పైన బనాయించారు.
అంటే మేము చెప్తున్నాం, సెప్టెంబర్ తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై నాడు తారీఖు నాడు మాకు విద్యార్థి తల్లిదండ్రుల నుంచి ఒక సమాచారం వచ్చింది. అక్కడ దయచేసి అక్కడ పోయి చూడండి, ఫుడ్ బాగాలేదు, తర్వాత బిల్డింగ్స్ బాగాలేవు, మీరు పోయి చూడండి అంటే మేము ఆ రోజు స్కూల్కి వెళ్ళినాం విత్ పర్మిషన్. అక్కడ గేట్ లోపలికి పోయిన తర్వాత అక్కడ ప్రిన్సిపల్ లేరు. ఆ రోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు మేడం ప్రిన్సిపల్ మేడం గారు లేరు. అక్కడున్న ఇన్ఛార్జ్ కంప్యూటర్ ఆపరేటర్ మేడంకి మేము అడిగినాం, మేడం ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట కదా, మేము కొద్దిగా విజిట్ చేస్తాం, మీ పర్మిషన్ తీసుకొని అని మేము అక్కడ మొత్తం పరిసరాలు చూసినాం. ఆ పరిసరాలు చూస్తే చాలా దారుణ పరిస్థితి, చాలా దారుణ పరిస్థితి. అక్కడ ఈగలు, దోమలు, డార్మెంటరీ లేదు, అక్కడ మొత్తం డైనింగ్ హాల్ లేదు. చాలా వర్షం వస్తే ఆ నీళ్లు మొత్తం క్లాస్ రూమ్ లోకి పోతాయి, వాళ్ళు పడుకునే స్థానాలలోకి పోతాయి అని మేము ప్రశ్నించి ఆ రోజు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు గురుకులానికి పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి అని నేను స్టేట్మెంట్ ఇచ్చిన రోజు. ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన దాన్ని ఈ రోజు మొన్న పన్నెండు తారీఖు నాడు పర్మిషన్ లేకుండా వెళ్ళిందని మళ్ళీ సపరేట్ గా కేసు ఫైల్ చేసి ఎంత అన్యాయం అంటే అడుగుతున్నా అడిగే అడిగినందుకే నా మా పైన కేసులు బనాయించేదని ఈ రోజు మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. స్వేరోస్ పైన ప్రతి ఇక్కడ ఉన్న స్థానిక mla గారు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. గత మొన్ననే ఆ రోజే పంచ తెలకపల్లి మండల మండలంలో పన్నెండు మంది పంచాయతీ కార్యదర్శులు డిప్యుటేషన్ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసినని మేము ఆ రోజు అడిగినాం. ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందజేసినాం. దానికి కుట్రపూరితంగా దానికి కుట్రపూరితంగానే ఈరోజు మా పైన కేసులు బనాయించింది అనేది మాకు అర్థమవుతుంది. మరి మేము ఆ రోజు ఏం ప్రశ్న, మేము అడిగేదే తప్పు అవుతుందా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేదే తప్పు అవుతుందా అని మేము అడుగుతున్నాం. అడగొద్దా? ఎవరు అడగొద్దా? స్వేరోస్ అడగొద్దా? నాయకులు అడగొద్దా? విద్యార్థి సంఘాలు మిమ్మల్ని ప్రశ్నించొద్దా అని మేము అడుగుతున్నాం. కాబట్టి దీనిపైన తక్షణమే అక్కడున్న అధికారులు స్పందించి మా పైన వేసిన కేసులను వెంటనే తొలగించాలని.